హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం తలకాయ కూర చేద్దాం. తలకాయ కూరని ఫస్ట్ మనం నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇదండి తలకాయ కూర. నీట్గా క్లీన్ చేసుకొని, ఆల్రెడీ ఇది క్లీన్ చేసే ఉందండి. అందులో మనం పసుపు, కల్లుప్పు, కారం, ఆయిలు ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా కలిపి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా 3 ఆనియన్స్, అల్లం, వెల్లుల్లి ఈ మూడిటిని పీసెస్గా కాకుండా పేస్ట్ చేసుకోవాలండి. మిక్సీ పట్టుకోవాలి. టమాటాలు మాత్రం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ధనియాలు, చెక్క, లవంగ, యాలకులు, కొంచెం ఎండు కొబ్బరి వేసి కొంచెం డ్రై రోస్ట్ చేసుకొని తర్వాత ఇందులో 1 టీ స్పూను నువ్వులు, కొంచెం గసగసాలు వేసి స్టవ్ ఆఫ్ చేయాలండి. గసగసాలు, నువ్వులు వెంటనే వేగిపోతాయి. అందువలన మనం స్టవ్ ఆఫ్ చేసి ఆ వేడికి అవి ఫ్రై అవుతాయి. ఇప్పుడు వీటిని చల్లారి పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ పొడిని మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి. అందులో కొంచెం చెక్క, లవంగ ఈ రెండు వేసి స్మెల్ కండి. మనం పేస్ట్ చేసుకున్నాం కదా ఆనియన్స్, అల్లం, వెల్లుల్లి ఈ మూడు కలిపి పేస్ట్ చేసుకున్నది వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి ఈ రెండు వేసి కొంచెం ఫ్రై అయినాక టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ పేస్టు, అల్లం వెల్లుల్లి అన్నీ మనకి బాగా ఫ్రై అయినవి. ఇప్పుడు ఇందులో మనం కలిపి పెట్టుకున్న మటన్ వేసుకోవాలి. తలకాయ కూర వేసి బాగా కలిపి ఒక 10 నిమిషాలు లేకపోతే 15 మినిట్స్ అండి, బాగా వాటర్ వేయకుండా మూత పెట్టి అలా కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు 10 నిమిషాల తర్వాత కొంచెం వాటర్ వస్తుందండి. ఇందులో మనము కలుపుకుంటూనే ఉండాలి. అలా వదిలేస్తే వాటర్ వేయలేదు కాబట్టి అడుగంటుతుంది. మనం ఒక 5 నిమిషాలకి అలాగా కలుపుకుంటూ ఉంటే మనకు అడుగు అంటకుండా ఉంటుంది. చాలామంది పిల్లలు ఈ తలకాయ కూర తినరండి. కానీ మనం చపాతీలో కానీ అన్నంలో కాకుండా దోశలో కానీ వీటిలో వేసి గ్రేవీ వేసి పెడితే ఖచ్చితంగా పిల్లలు తింటారు. ఇప్పుడు మనం ముక్కలు మునిగి మునగనట్టు వాటర్ పోసుకొని ఒక 5 నిమిషాలు కుక్ అయిన తర్వాత మనము ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకున్న తర్వాత మనం కొంచెం ఉప్పు కారం వేసి కలుపుకోవాలి. అలాగే మనం పొడి చేసుకున్న ధనియాలు, చెక్క, లవంగ, కొబ్బరి, నువ్వులు అవన్నీ మనం పొడి చేసుకున్నాం కదండి, ఆ పొడి కూడా వేసుకొని ఇంకో 10 నిమిషాలు మనం కుక్ చేసుకోవాలి. ఈ తలకాయ కూర చాలా మంచిదండి. ముఖ్యంగా బాలింతలకి, చిన్నపిల్లలు ఉంటారు కదండి బాలింతలకి, వాళ్ళకి తలకాయ అనేది సరిగా నిలవదు. కానీ తలకాయ కూర పెడితే వాళ్ళకి తలకాయ బాగా గట్టిగా నిలబడుతుందని బాలింతలకి ఎక్కువగా ఈ తలకాయ కూర పెడతారు. చూడండి, మనకి రెడీ అయిపోయింది తలకాయ కూర. చాలా బాగుండిద్దండి. ఇప్పుడు జనరేషన్ అస్సలు తినరు తలకాయ కూర, కానీ ఇది చాలా మంచిది పిల్లలకి, పెద్దలకి, ఎవరికైనా. పెద్దలకి కాళ్ళు నొప్పులు కూడా తగ్గుతాయి. తప్పకుండా పిల్లలకి అలవాటు చేయండి చపాతీ దోశల్లో. Thanks for watching.